team india యువ wicket keeper rishabh pant మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనిని దాటేస్తాడని Australia క్రికెట్ దిగ్గజం ricky ponting పేర్కొన్నారు. సిడ్నీ వేదికగా Australia తో జరుగుతున్న చివరి టెస్టులో rishabh pant అద్భుత సెంచరీతో సరికొత్త రికార్డులు నెలకొల్పిన సంగతి తెలిసిందే. దీంతో rishabh pant పై ricky ponting ప్రశంసల వర్షం కురిపించారు. రిషబ్ పంత్ లో అపారమైన నైపుణ్యం దాగుంది అని చెప్పడానికి సిడ్నీ టెస్టులో అతడు సాధించిన సెంచరీనే చక్కటి ఉదాహరణ అని కొనియాడారు. ఈ సందర్భంగా పాంటింగ్ మాట్లాడుతూ పంత్ లో అద్భుతమైన ప్రతిభ దాగుంది, అంతేకాదు అతడు మంచి బాల్ స్ట్రైకర్ అని అన్నారు. భారత్ క్రికెట్ లో ధోని ప్రభావం గురించి మాత్రమే ఇప్పటి వరకు మాట్లాడుకున్నాం. ఇక నుంచి rishabh pant గురించి కూడా మాట్లాడుకుంటాం. ధోని ఎక్కువ కాలం టెస్ట్ క్రికెట్ ఆడినా ఈ ఫార్మాట్ లో కేవలం 6 సెంచరీలు మాత్రమే సాధించాడు. అదే సమయంలో ఎన్నో ఘనతలు ధోని సొంతం. కానీ ఈ యువ wicket keeper ఖచ్చితంగా ధోనిని దాటేస్తాడు అని పాంటింగ్ అన్నారు. పరిస్థితులకు తగ్గట్టు ఆడే నైపుణ్యం రిషబ్ పంత్ కు ఉంది. అతనిలో అసాధారణ ప్రతిభ దాగి ఉంది. బంతిని స్ట్రైక్ చేసే విధానం చూడముచ్చటగా ఉంది. అతను బ్యాటింగ్ చేసేటప్పుడు ఆడమ్ గిల్క్రిస్ట్ ను గుర్తుకు తెస్తున్నాడు. ప్రస్తుతం 21 ఒడిలో ఉన్న rishabh pant సుదీర్ఘకాలం భారత జట్టుకు సేవలందించడం ఖాయం. rishabh pant ప్రాతినిధ్యం వహిస్తున్న ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకు నేను కోచ్గా ఉండటం నా అదృష్టం. వికెట్ కీపింగ్ పై పంత్ మరింత దృష్టి సారిస్తే అతడికి తిరుగుండదని పాంటింగ్ అన్నారు. ఐపీఎల్లో పాంటింగ్ ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకు హెడ్ కోచ్గా ఉన్న సంగతి తెలిసిందే.